గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 35వ శ్లోకం. సంజయ ఉవాచ ఏతచ్ఛ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీత భీతః ప్రణమ్య. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, ఓ రాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఈ మాటలు విని అర్జునుడు వణుకుతూ చేతులు జోడించి నమస్కారము చేసెను. మరలా మిక్కిలి భయముతో ప్రణమిల్లి గద్గద స్వరముతో తడబడుచు శ్రీకృష్ణుని స్తుతింపసాగెను. భగవద్గీతలో ఇంతకు ముందు శ్లోకాలను మనం చెప్పుకున్నాం. వ్యాస మహర్షుల వారు పుట్టు అంధుడైన ధృతరాష్ట్రుడు నేను కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధము అదంతా ఎలా జరుగుతుందో చూడాలనుకుంటున్నాను, తెలుసుకోవాలనుకుంటున్నాను అని కోరితే, అప్పుడు సంజయుడు అనే పరమధర్మాత్ముడైన మంత్రికి దివ్య దృష్టి ఉపదేశించారు. మహాభారత యుద్ధం జరిగేంత వరకు కూడా అక్కడ అందరూ ఏం చేస్తున్నారు, ఎవరు ఎవరితో పోరాడుతున్నారు, ఎవరి మనసులో ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎవరి మనోభావాలు లేదా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మనసులో ఏమనుకుంటున్నారు, ప్రతీదీ కూడా సంజయుడికి తెలిసేలా అర్థమయ్యేలా దివ్య దృష్టిని వ్యాస మహర్షి ఉపదేశం చేశారు. కాబట్టి సంజయుడు ప్రతీదీ కూడా తన దివ్య దృష్టితో తెలుసుకొని అక్కడ హస్తినాపురంలో ఉన్న అంతఃపురంలో లేదా కోటలో లేదా దర్బారులో ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. కృష్ణ పరమాత్మ ఇంతకు ముందు చెప్పుకున్న రెండు శ్లోకాల్లో కూడా మాట్లాడాడు అర్జునుడితోటి. ఈ ధర్మము నీవు చేయి, ఈ వీరులందరూ ఆల్రెడీ నా చేత చంపబడిన వాళ్ళే, కాలం తీరిపోయిన వాళ్ళే, ఆ విధమైన ప్రణాళిక రచించబడి ఉంది లేదా తలరాత రాసి ఉంది, నీ ధర్మం యుద్ధం చేయడము కాబట్టి నువ్వు చెయ్యి అని స్వామి చెప్పిన తర్వాత కాస్త అర్జునుడికి ఊరట కలిగినా సరే అర్జునుడు ఆ భయంకరమైన ప్రళయకాలపు ఆ కాలస్వరూపాన్ని చూశాడు కాబట్టి ఆ వణుకు గగరుపాటు తగ్గలేదు స్వామి అర్జునుడికి. గజగజ వణుకుతూ బొంగురు పోయిన వణుకుతున్న గొంతుతోటి మాట్లాడుతూ మాటి మాటికి నమస్కారం చేస్తూ సాష్టాంగ పడిపోయి స్వామిని మాటి మాటికి చేతులు జోడించి ప్రణమిల్లుతూ లేదా నమస్కరిస్తూ స్తోత్రము చేస్తూ ఉన్నాడు. కృష్ణ పరమాత్మలో అలాంటి భయంకరమైన యాంగిల్ కూడా ఒకటి ఉంది. ఆ కాలపురుషుడు ఎవరైతే ఉంటాడో అతడు అంత భయంకరంగా ఉంటాడు. ఆ కాలపురుషుడు నా స్నేహితుడైన కృష్ణుడే అని తెలిసిన తర్వాత ఆ షాక్లో నుండి అర్జునుడు బయటకు రాలేకపోయాడు. ఉపశమనముగా స్వామి రెండు మాటలు చెప్పినా సరే అర్జునుడికి ఊరట కలగటం లేదు. మాటి మాటికి భయపడిపోయి చేతులు జోడించి స్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఇంకా తేలిగ్గా ఒక ఉదాహరణ చెప్తాను. మనము బయటికి చూడ్డానికి ఈ చర్మము, కను, ముక్కు తీరు, శరీర ఛాయ, జుట్టు పొడుగు లేదా ఎత్తు, రంగు, బరువు, శరీర నిర్మాణ ఆకృతితోటి ఆకర్షణీయంగా కనిపిస్తాం, అవునా కదా? సినిమాలో హీరోయిన్లని హీరోలని మనం ప్రత్యేకంగా ఎందుకు తరచూ చూస్తూ ఉంటామంటే వాళ్ళు చాలా ఆకర్షణీయంగా కనపడతారు. ఏదైనా సరే ఆకర్షణీయంగా ఉండే దృశ్యాలు మనం చూడాలనుకుంటాము, వాటికి మనసు అలవాటు పడిపోతుంది. తద్విరుద్ధంగా మనం ఏది కూడా తట్టుకోలేము. ఎప్పుడైనా సరే ఏదైనా యాక్సిడెంట్స్ జరుగో తగలబడిపోయో ఉన్న శరీరాన్ని ఒకసారి చూస్తే అప్పటి వరకు వాళ్ళు మనతో ఉన్న వాళ్ళైనా సరే భయకంపితులు అయిపోతాం, ఎందుకంటే తద్విరుద్ధంగా ఉన్నది ఏది తట్టుకోలేము. అలాగే ఎప్పుడైనా ఈ డాక్టర్స్ MBBS college ఉంటుంది కదండి, మెడికల్ కాలేజ్ ల్యాబ్లోకి వెళ్ళి ఎప్పుడైనా ఈ శరీరం లోపల ఉండే ఎలా ఉంటుంది, ఈ ఆర్గాన్స్ అన్ని ఎలా ఉంటాయి, రక్త మాంసాలు, రక్తం పంపింగు, ఆ మొత్తం అంతా ఆ స్కెలిటన్, అస్థి పంజర నిర్మాణము అవన్నీ కానీ ఒకసారి గమనించి ఇదంతా కూడా మన శరీరం లోపల ఉంటుంది, ఇలా ఉంటుందని ఒకసారి ఊహించుకుంటే గగురుపాటు కలుగుతుంది, మనకి భయపడిపోతాం. ఎందుకంటే మనకి భౌతికమైనదే చూడటం ఒకటి అర్థమైపోయింది, ఒకటి అలా అలవాటైపోయింది మన మనసుకి. భౌతికంగా ఇలా ఉండాలి, అలా ఆకర్షణీయంగా ఉండాలి, ఇలా చక్కగా మాట్లాడుతూ ఉండాలి, ఈ విధమైన మనకి ఈ పద్ధతి అలవాటైపోయింది. తద్విరుద్ధంగా ఏదైనా ఉంటే అది మనదే అయినా మనలోదే అయినా ఎప్పుడు మనతోటే ఉండేదే అయినా కూడా మనకి భయం కలుగుతుంది, చిరాకు కలుగుతుంది, శరీరము గగురుపాటికి, భయానికి, ఆందోళనకు లోనవుతుంది, అవునా కదా? అర్జునుడి పరిస్థితి కూడా అంతే. పుట్టినప్పటి నుండి చూస్తూనే ఉన్నాడు కృష్ణుడిని. తన మేనమామ కొడుకు, తనకి ప్రాణసఖుడు, తన కోసం పరిగెత్తుకుంటూ వచ్చేవాడు, బెస్ట్ ఫ్రెండ్షిప్ ఉంది. ఆ కృష్ణుడు ఎలా ఉంటాడయ్యా అంటే యమునా తీరాన్ని విహరిస్తూ ఉంటాడు, చక్కగా ఫ్లూటు లేదా వేణు వాయిస్తూ ఉంటాడు, సకల ప్రాణుల్ని ప్రేమిస్తూ ఉంటాడు, అందరినీ హక్కుకు చేర్చుకుంటాడు. ప్రత్యేకించి పాండవులకి ఏ ఇబ్బంది వచ్చిందన్నా కూడా తత్క్షణమే అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో రక్షించుకుంటాడు, వాళ్ళకి అన్ని రకాలుగా సహాయం చేస్తాడు. పశువులు పక్షులు అన్నీ కూడా స్వామిని చూసి ఆ స్వామి సమ్మోహన ఆకృతికి అలాగే ఆ మురళి నాదానికి కూడా పరవశించిపోయి జగత్తుని మర్చిపోయి ఉండేవి. ఆ కథలో స్వామి పెద్దవాడైనాక ద్వారకలో ఉన్నప్పుడు, హస్తినాపురంలో ఉన్నప్పుడు, ఇంద్రప్రస్థంలో ఉన్నప్పుడు కూడా తరచు తరచు చెప్పుకుంటూ ఉండేవారట. వాళ్ళు ఆ కథలు వినిపిస్తూ ఉంటే ఈ పాండవులు ద్రౌపది మైమరిచిపోయి వింటూ ఉండేవాళ్ళట. భారతంలో ఉంటుంది మనకు ఆ విషయం. అలాంటి స్వామి కాలరుద్రుడైన స్వరూపం చూశాడు అర్జునుడు. అసలు కలలో కూడా ఈ యాంగిల్ ఉంది, ఇలా ఉంటాడు, ఈ స్వరూపం కూడా ఒకటి ఉంది స్వామి కన్న విషయం అర్జునుడు ఊహించుకోలేదు. ఆ ఊహించుకొని హఠాత్ పరిణామం అది ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. పెద్ద నోరు తెరిచాడు, దానిలో పెద్ద పెద్ద కొరలు, ఆ నోట్లో అగ్నిగుండాలు మండుతూ ఉన్నాయట. ఆ నోట్లోకి ఈ వీరులు, ఈ జీవరాశులన్నీ కూడా పరుగులు పెట్టుకుంటా నేనంటే నేను అని పరుగు బంధంలో పరిగెత్తినట్టు పరిగెత్తుకుంటూ పోతున్నాయట. పోయి ఆ నోట్లోకి వెళ్ళిపోయి ఆ కొరల మధ్య నుజ్జైపోతున్నాయి, లోపల ఉన్న అగ్నిలో పడి మాడిపోతున్నాయి. అక్కడి నుంచి ఏదైనా జారి పడి తప్పించుకోవాలని చూస్తున్నా కూడా నాలుక గట్టిగా బయటకు తీసి ఆ కొరలతో దంతాలతో పట్టుకొని లాక్కొని నాలుక మీద వేసి చప్పరించి మింగి పడేస్తాడట, అగ్నిహోత్రంలో వేసేస్తాడట. ఇదంతా చూసిన అర్జునుడి పరిస్థితి ఏమిటి ఆలోచించండి. తడబడుతూ ఏమి స్తుతిస్తున్నాడో కూడా అర్థం కాకుండా స్తోత్రం చేసుకుంటున్నాడు స్వామికి. సాత్విక దేవతలే అయినా కూడా గ్రహదేవత అర్చనలో గుర్తుపెట్టుకోవాలి. ఆ మన స్వామే కదా, మన పెరుమాళ్లే కదా, మన దైవమే కదా అని ఇష్టారాజ్యంగా నచ్చిన రీతిలో ఎలా పడితే అలాగా పూజలు చేయడం, ఏవి పడితే అవి నైవేద్యంగా పెట్టడం, ఎలాంటి పడితే అలాంటి విదేశీ బట్టలు వేసుకొని దేవాలయాల దర్శనాలకు వెళ్ళడము, ఎలాంటివి పడితే అలాంటి బట్టలు కట్టుకొని జుట్టెర పోసుకొని బొట్టుకోడు లేకుండా పూజల్లో కూర్చోవడం, ఇలాంటి అనాచారాలు. ఇవి కాకుండా భగవంతుడి పేరు చెప్పుకుంటూ ఆ ముసుగులో అధర్మమైన పనులు, అనుచితమైన కార్యాలకు పాల్పడటం, బయటకు ధార్మికుల్లా లేదంటే ఒక చక్కగా ఆధ్యాత్మ జ్ఞానం కలిగిన వల్ల ఆధ్యాత్మ సాధన చేస్తూ ఉండేవాళ్ళలాగా నటిస్తూ ప్రజలను మభ్యపెడుతూ దాని వెనక పిచ్చి పిచ్చి చేయకూడని తప్పుడు పనులన్నీ చేయడం. ఇవన్నీ చేసేటప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఏమిటో తెలుసా? పరమాత్మ చూడడానికి పరమ ప్రేమాస్పదుడిగా, ప్రేమమూర్తిగా ఉన్నా సరే ఆ పరమాత్మలోనే అందరినీ లయం చేసుకోగలిగిన రుద్రస్వరూపం, కాలస్వరూపం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మానికి తలవొగ్గాలి. అధర్మమైన పని మనకి కోట్లాది రూపాయలు తెచ్చిపెట్టేదైనా కూడా దాని గురించి ఆలోచన కూడా మనం చేయకూడదు. ఏమీ పోయేటప్పుడు తీసుకుపోయేది లేదు. అధర్మమైన పనులు, సంకుచితమైన పనులు, న్యాయము, నీతి అవన్నీ కూడా తప్పేసి ఇష్టం వచ్చిన తప్పుడు పనులు, తప్పుడు దారులు నడవడము, ఇలాంటివి పొరపాటును కూడా చెయ్యకూడదు. ఏముందిలే సాత్విక దేవతే కదా, అడిగితే క్షమిస్తారులే అంటే తెలిసి తెలియని పొరపాట్లు క్షమిస్తారు. తెలిసి కూడా దేవుడిని అడ్డం పెట్టుకుని మరీ చేస్తే అప్పుడు ఏం చేయాలో ఆలోచించండి. ఏదో నువ్వు ఈ పూటకు పూజ చేయలేకపోయావు, సరే పోనలే పరమాత్మ ఏదో ఆరోగ్యం బాగాలేదే చేయలేకపోయారులే, మనసులో నామస్మరణ చేసుకుంటున్నారు, సంసారంలో అంతకంటే ఏం చేయగలుగుతారు అని ఊరుకుంటాడు, పట్టించుకోడు. పూజలు తెగ చేస్తున్నామనేసి చెప్తూ, తెగ సాధన చేస్తున్నామని చెప్తూ వెనక అన్ని అవినీతి అక్రమమైన పనులు చేయడము, ఈ పూజల పేరుతోటి, ఆధ్యాత్మికత పేరుతోటి, సాధనల పేరుతోటి అమాయకమైన హిందువుల్ని మోసం చేయడము, వాడి దగ్గర నుంచి ఆ పూజలు ఈ హోమాలు అనేసి లక్షలాది రూపాయలు లాగడము. చూడండి, గుర్తుపెట్టుకోవాలి, తెలియక పామరుడు ఈ పాపం చేస్తే దాని శిక్ష కొంతే. అన్నీ తెలిసినా కూడా దేవుడిని అడ్డం పెట్టుకొని చేస్తారు చూసారు, వాళ్ళు కొండంత అనుభవించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు ప్రేమస్పదుడే, శుద్ధ సత్వగుణ స్వరూపుడే, సాత్వికుడే అయినా కూడా అతనిలోనే కాలస్వరూపుడై, మహారుద్రుడై, భయంకరుడై కూడా ఆ పరమాత్మే ఉన్నాడు. ఎవరి కోసం అలా ఉన్నాడంటే పాపుల కోసం ఉన్నాడు. కాబట్టి తెలిసి తెలియక చేసిన ఏదైనా ఉంటే పోతాయి. తెలిసి కూడా కావాలని దైవాన్ని అడ్డం పెట్టుకొని పాపాలు చేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఈ వెంకటేశ్వర స్వామిలోనే, ఆనంద నిలయంలో ఉండే ఆనంద స్వరూపుడమైన గోవిందుడిలోనే కాలస్వరూపుడైన యముడు కూడా ఉన్నాడు. ఇది గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే లడ్డూల్లో కల్తీలు కలపడము, ప్రసాదాల్లో కల్తీలు కలపడము, దర్శనానికి వచ్చిన మహిళలని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి వేధించడము, భక్తులతో దురుసుగా ప్రవర్తించడము, మీ వ్యక్తిగతమైన పిచ్చి పనులన్నిటికి కూడా దేవాలయాలు, దేవాలయ పరిసరాలు వాడుకోవడం, ఇలాంటి ఉన్మాదపు చేష్టలు, పాపపు చేష్టలన్నీ మానేస్తారు. గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి ప్రేమస్వరూపుడే, ఆనంద నిలయంలో ఉన్న స్వామి, ప్రేమించే స్వామి. ఆయనలో కాలస్వరూపుడైన ఒక యాంగిల్ కూడా ఉంది. అది బయటకు వచ్చిన రోజున తునా తునకలైపోతారు, ముక్కలు ముక్కలైపోతారు. వెతికితే కొన్ని ముక్కలు దొరుకుతాయి, కొన్ని ముక్కలు దొరకవు. ఆ పరిస్థితి దయచేసి తెచ్చుకోకండి. దేవాలయాల పవిత్రత రక్షించుకుందాం మనం. ఏదో విమర్శించడం కోసం కాదండి, అందరూ అర్థం చేసుకోవడం కోసమే ఈ వీడియో. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.